సమ్మక్క సారక్క చరిత్ర అని కొడితే యూట్యూబ్లో, గూగుల్లో మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కానీ ఈ వీడియోలో నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మేబీ మీకు ఏ గూగుల్లో కానీ, యూట్యూబ్లో కానీ లేదా పెద్దలు కూడా ఎవరు చెప్పకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉంటుంది. ఇది నేను మా అమ్మమ్మ మా అమ్మకి చెప్తే మా అమ్మ నాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. నాకు మా అమ్మ కొన్ని చెప్పింది, నా ఫ్రెండ్ కొన్ని చెప్పింది, అండ్ నేను వేరే వాళ్ళ దగ్గర కొన్ని విన్నాను. ఇదంతా విన్న తర్వాత నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయాను. ఈ వీడియో అస్సలు మిస్ చేయకండి. అండ్ ఈ వీడియోలో మేము అస్సలు జనాలు లేనప్పుడు వెళ్ళి సమ్మక్క సారలమ్మని దర్శనం చేసుకున్నాము. చాలా ఫ్రీగా ఉంది ఇక్కడ. సో మీరు ఈ వీడియో మొత్తం చూస్తే మీరు కూడా అమ్మవార్లని దగ్గర నుండి దర్శనం చేసుకున్న ఫీలింగ్ ఖచ్చితంగా మీకు వస్తుంది. ఈ వీడియో మొత్తం చూసాక మీరే చెప్తారు నిజంగా వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది అని. సో ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో that నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. సో మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే, మీరు గూగుల్లో, యూట్యూబ్లో సమ్మక్క సారలమ్మల చరిత్ర మాత్రమే వినగలరు. అది ఎప్పటి వరకంటే అమ్మవార్లు కుంకుమభరణిగా వెలిసిన తర్వాత కాకతీయ ప్రతాపరుద్రుడి కలలో కనబడి ఇలా రెండేళ్లకు ఒకసారి జాతర జరిపించమని, 2 గద్దెలు కట్టమని, గుడి కొట్టద్దని చెప్తుంది. సో గుడి కట్టద్దని చెప్పిన తర్వాత ఇలా గద్దెలు కట్టి 2 సంవత్సరాలకు ఒకసారి పండగ చేస్తారు. సో ఇదంతా ఓకే, మనకి తెలుసు. కానీ ఆ తర్వాత ఏం జరిగింది అనేది చాలామందికి తెలియదు. మా అమ్మ నాకు చెప్పినప్పుడు నిజంగా నేను షాక్ అయ్యాను. ఎప్పుడైతే అమ్మవారు 2 సంవత్సరాలకు ఒకసారి పండగ జరిపించమని చెప్పిందో, ఆ తర్వాత పండగ జరిపించే ముందు ఎక్కడైతే చిలుకల గుట్ట ఉందో ఆ చిలుకల గుట్ట దగ్గర నుండి అమ్మవారి కుంకుమ భరణిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పూజ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత పండగ చేస్తారు. అయితే పూర్వకాలంలో కొంతమంది పెద్దలు కలిసి, అంటే ఆ కోయ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వెళ్ళి ఆమె చిలుకల గుట్టలో ఎక్కడైతే కుంకుమ భరణ అయి ఉందో అక్కడికి వెళ్ళి, అమ్మ రామ్మ, భక్తులు నీకోసం ఎదురు చూస్తున్నారు అని అడుగుతారంట. అలా అడిగినప్పుడు అమ్మ దగ్గర నుండి సమాధానం వచ్చేదంట. అంటే అమ్మ మాట్లాడేదంట. ఏమని? నాకింకా పని అవ్వలేదు, నేను మా పిల్లలకి జడలేస్తున్నాను అనేదంట. కొంతసేపు ఆగండి అని అడిగేదంట. అసలు జనాలు చాలా ఆశ్చర్యపోయేవాళ్ళంట. ఆమె మాటలు ఒకప్పుడు మహిమలు, అంటే ఆ కాలంలో మాటలు పైకి వినిపించేవంట, జనాలు వినేవాళ్ళంట. ఆ లొందలో నుండి, అంటే ఎక్కడైతే చిలుకల గుట్టలో అమ్మవారు కుంకుమభరణ అయిందో ఆ లొందలో నుండి ఆమె మాటలు వినబడేవంట ఆమె కోసం వెళ్ళినప్పుడు. అలా అని దుంపలు బయటికి వేసేదంట. ఆ లొందలో నుండి దుంపలు బయటికి వేసి, నేను మా పిల్లలకి జడలు వేస్తున్నాను, నా పని ఇంకా అవ్వలేదు, మీరు ఈ దుంపలు తినుకుంటూ ఉండండి, నేను నా పనైన వెంటనే వస్తాను అనేదంట. తర్వాత కొంతసేపు అయిన తర్వాత, అమ్మ సమయం అయిపోతుంది రామ్మ, అక్కడ భక్తులు నీకోసం వెయిట్ చేస్తున్నారు, అంటే ఎదురు చూస్తున్నారు అని ఆ కోయదొరలు చెప్పినప్పుడు అమ్మ ఏమని చెప్పేదంట తెలుసా? నా పని ఇంకా అవ్వలేదు, నాకు చాలా పనుంది, మీరు నా కూతుర్ని పంపిస్తాను, అంటే నా బిడ్డను పంపిస్తాను, ఎవరు సారలమ్మ, నా కూతుర్ని పంపిస్తాను తీసుకెళ్ళండి అని చెప్పి పంపించేదంట ఒకరోజు. అందుకే ముందుగా ఒకరోజు సారలమ్మని తీసుకెళ్ళి గద్దె మీద పెడతారు. అంటే తల్లి కూతుర్లు ఇద్దరు ఒకే రోజు రారు కదా, సో దానికి రీజన్ ఇదే అన్నమాట.
ఎప్పుడైతే తన కూతుర్ని పంపిస్తుందో సమ్మక్క, ఈ పెద్దలందరూ కోయదొరలు కలిసి ఫస్ట్ సారలమ్మని తీసుకెళ్తారంట. తర్వాత రోజు మళ్ళీ వస్తారంట సమ్మక్క దగ్గరికి. అప్పుడొస్తుందంట. ఇదంతా మా అమ్మకి వాళ్ళ అమ్మమ్మ చెప్పిందంట, పూర్వకాలంలో ఇలా జరిగేది అని. ఇక్కడి వరకి ఓకే. వచ్చే దారిలో ఎన్ని దుష్ట శక్తులు అమ్మవార్లని ఆపడానికి ట్రై చేస్తాయి తెలుసా? అసలు తీసుకొచ్చేటప్పుడు లైవ్‌లో చూసే వాళ్ళకు తెలుస్తుంది. నేను ఒక 2 సార్లు లైవ్‌లో చూశాను. అది కూడా మనము స్టార్టింగ్ పాయింట్ నుండి ఎండింగ్ పాయింట్ వరకి చూడం కదా! ఎక్కడో మనకెక్కడో చోట అంటే మనం గుడి దగ్గర వెయిట్ చేయడమో, లేదంటే ఎక్కడి నుండైతే అమ్మవారిని తీసుకొస్తామో అక్కడ నుండి అక్కడ వెయిట్ చేసి చూడడమో చేస్తాం. కానీ మనము మొత్తం జర్నీలో ఉండం కదా! సో, అక్కడ ఏమవుతుంది తెలుసా? అమ్మవారిని స్టార్టింగ్ పాయింట్ నుండి తీసుకొచ్చేటప్పుడు అప్పటినుండి అమ్మవారిని గుళ్ళో అంటే గద్దెల మీద ప్రతిష్ఠించే వరకి చాలా సార్లు ఆగాల్సి వస్తుందంట. ఎందుకో తెలుసా? ఊరి మీద ఉన్న దుష్ట శక్తులన్నీ వచ్చి అమ్మవారికి అడ్డుపడతాయంట. అప్పుడు నిమ్మకాయలు, కోడిగుడ్లు, నల్ల కోళ్ళని తిప్పి ఇట్లా మెడ విరిచి పడేస్తారంట కోళ్ళని, కోడిగుడ్లు తిప్పేస్తారంట, నిమ్మకాయలు తిప్పేస్తారంట. నిజంగా చాలా బీభత్సంగా ఉంటుందంట. నేనెప్పుడు చూడలేదు. నేను కేవలం గుడి దగ్గర నుండి ఒక కొంత దూరం నుండి అంటే గుడి నుండి కొంత దూరం నుండి స్టార్ట్ అవుతుంది కదా! తీసుకొచ్చే దారిలో అక్కడ నుండి గుడిలో వరకి నేను చూశాను. సో, స్టార్టింగ్ పాయింట్ నుండి చూసిన వాళ్ళు చెప్పారు నాకు. నిజంగా నేను షాక్ అయ్యాను. దేవుడు ఉన్నాడా? లేడా? అంటే ఉన్నాడనే చెప్తాను నేను. కానీ ఇలాంటివి చూసినప్పుడు మాత్రం నిజంగా ఒళ్ళు జలదరిస్తుంది. గూస్ బంప్స్ వస్తాయి కదా! నేను లైవ్‌లో కొన్ని చూశాను. అమ్మవారి విషయాలు వినడం, చూడడం నాకు ఇదంతా ఒక ఎక్స్‌పీరియన్స్. నేను ఆలోచించిన ప్రతిసారి నాకేమనిపిస్తుందంటే, నేను స్టార్టింగ్ మా అమ్మని చాలా సార్లు అడిగాను. అమ్మ నిజమా అమ్మ? అలా కందగడ్డలు బయటకొస్తాయా? దుంపలు బయటకొస్తాయా? నిజమా అమ్మ? అంటే, అవును ఇలాగే జరిగేదంట. మా అమ్మమ్మ నాకు ఇలాగే చెప్పింది. ఇదే జరిగేదంట అని మా అమ్మ చెప్తుంటే నేను నిజమా? నిజమా? అని 10 సార్లు అడిగాను. ఎందుకంటే ఇది కలికాలం. మనం ఇలాంటి మహిమలు జనాలు వేరే వాళ్ళని పిచ్చోళ్ళని చేయడానికి చూస్తాం తప్ప, ఇంత మహిమలు మనం కళ్ళతో చూడలేదు కదా! అందుకే మన బ్రెయిన్‌కి ఇది నిజమా? అబద్ధమా? అని చాలా డౌట్స్ ఉంటాయి. నిజంగా చెప్తున్నా, దేవుడున్నాడు. దేవుడు ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? మన నమ్మకంలో ఉన్నాడు. మన మనసులో ఉన్నాడు. మనం చేసే మంచి పనులలో ఉన్నాడు. మీకు తెలియని ఇంకొక విచిత్రం చెప్పనా? పూర్వకాలంలో అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు అంటే ఎక్కడైతే అమ్మవారు కుంకుమ భరణి వెలిసిందో అక్కడి నుండి అమ్మవారిని కంకవనంలో తీసుకొస్తారనమాట. ఆ కంకవనం తీసుకొచ్చే వాళ్ళు సంవత్సరం తిరగక ముందే చనిపోయేవాళ్ళంట పూర్వకాలంలో. తర్వాత ఏదో పూజ చేసి హోమమో సంథింగ్ ఏదో చేసి కట్లు కట్టించారంట. ఇప్పుడు అమ్మవారిని తీసుకొచ్చే వాళ్ళు, వాళ్ళు బానే ఉంటున్నారంట. పూర్వకాలంలో మాత్రం ఇలా జరిగేదంట. నిజంగా ఇదంతా విన్న తర్వాత నేను చాలా షాక్ అయ్యాను. అంటే నాకు కొంతవరకే తెలుసు. కానీ ఇలా డీప్‌గా తెలుసుకుంటూ వెళ్తే చాలా మహిమలున్నాయి అమ్మవారి. సమ్మక్క సారక్క నా జీవితంలో కూడా చాలా అద్భుతాలు చేసింది. నిజంగా నేను నెక్స్ట్ వీడియోలో నా లైఫ్‌లో నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ఏంటి అనేది చెప్తాను.
అండ్ నేను కూడా సమ్మక్కని నమ్మకంతో మా ఇంట్లో పెట్టుకున్నాను. అసలు మా అత్తగారికి సమ్మక్క సారక్క దేవుడే లేదు. మా అమ్మ వాళ్ళకి మాత్రమే ఉంది. అయినా నేను ఎందుకు పెట్టుకున్నాను అంటే కేవలం అమ్మవారి మహిమలు, నాకు జరిగిన మంచి, ఆమె మీద నాకున్న నమ్మకం. ఇంతే, ఇంతకు మించి అస్సలు ఏమీ లేదు. నిజంగా చెప్తున్నా, దేవుణ్ణి నమ్మండి. నమ్మి మనం ఎక్కువ ఎక్కువ పూజలు పునస్కారాలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం భక్తిగా పూజ చేసి ఒక్క పువ్వు పెడితే చాలు, అమ్మ మనల్ని అనుగ్రహిస్తుంది. నిజంగా నన్ను అనుగ్రహించింది. నేను నా జీవితంలో ఎంత కోల్పోయానో మేబీ నాకు అమ్మవారు అంతకంటే ఎక్కువ ఇస్తుందనే నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంది. ఇంకొకటి, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేను నా లైఫ్లో జరిగిన పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఖచ్చితంగా నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోని కూడా చూడండి. అండ్ ఈ వీడియో మీరు ఇప్పటివరకు చూసారు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, అస్సలు జనాలు లేరు, చాలా ఫ్రీగా ఉంది. ఈ రోజే మనకి సమ్మక్కని తీసుకొచ్చారన్నమాట కంకవనంలో. అమ్మవారు వచ్చిన తర్వాత చాలా రష్ ఉంది. అండ్ ఇంకా కొంచెం రష్ తగ్గిన తర్వాత మేము నైట్ 1కి వచ్చి దర్శనం చేసుకున్నాము. నైట్ 1కి ఎందుకు వచ్చామంటే యాక్చువల్గా మాకు చిన్నపిల్లలు ఉన్నారు. సో వాళ్ళతో ఇబ్బంది అవుతుంది అనేసి మేము అప్పటి వరకు వెయిట్ చేసాము. కానీ 1 వరకే పిల్లలు వెయిట్ చేయలేదు, పాపం నిద్రపోయారు. ఇంకా నిద్రపోయాక వాళ్ళని ఎంత లేపినా లేవలేదు. సో పిల్లల దగ్గర ఆల్రెడీ జెంట్స్ కొంతమంది ఉన్నారు, అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. సో వాళ్ళ దగ్గర పిల్లల్ని ఉంచి ఇంకా మేము దర్శనం చేసుకుందాం అనేసి వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, జంపన్న దర్శనం దగ్గర నుండి జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. నేను చాలా ఇయర్స్ నుండి సమ్మక్క సారక్క దర్శనం చేసుకుంటున్నాను, కానీ ఈ ఇయర్ ఇంత ఫ్రీగా అవ్వడం నిజంగా నాకు చాలా అదృష్టం అనిపించింది. ఎందుకంటే అమ్మవారిని చాలా దగ్గర నుండి చూసే అంత టైం ఉంది. నేను అమ్మవారిని ఇంత దగ్గరగా చూడడం ఇది రెండవసారి. మొదటిసారి అయితే అమ్మవారిని దగ్గర నుండి దర్శించుకోవడమే కాదు, అమ్మవారి దగ్గర డ్యూటీ చేశాను. గైడ్ చేసే వాళ్ళు ఉంటారు కదా అక్కడ, అలా డ్యూటీ చేశాను. నిజంగా ఆ ఎక్స్పీరియన్స్ అయితే నేను ఇప్పటికీ మర్చిపోలేను. నెక్స్ట్ వీడియోలో ఆ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేస్తాను. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.